Hi friends, welcome back to my channel. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? సెలవుకి వెళ్తున్నామండి 20 డేస్. ఇంత సడన్గా ఎందుకంటే విహాన్కి జుట్టు తీపించాలి, అలానే అక్షరాభ్యాసం కూడా చేయించాలి. మా వారికి కూడా ఏదో బ్యాంక్ పని ఉందని చెప్పి అన్ని పనులు కలిసి వస్తాయని ఇప్పుడైతే వెళ్తున్నాం. అయితే సెలవుకు వెళ్తున్నాం అనే విషయం మా వారైతే నాకు సడన్గా ముందు రోజే చెప్పారండి. ఫ్రైడే శ్రావణ శుక్రవారం చేయటం వల్ల ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయని చెప్పి మా వారికి చెప్తే లేదు సెలవు ఇప్పుడే శాంక్షన్ అయిందని చెప్పారు. ఇంకా నేనైతే సాటర్డే నైటే ఇవన్నీ చేసుకోవడానికి నాకు చాలా ఇబ్బంది అయిందండి. ఎందుకంటే ముందుగానే అన్నీ ప్యాక్ చేసుకోవాలి కదా. ఇక్కడ మా వారు బ్యాగ్ అయితే తీశారు, దానికి ఏదో స్క్రూ లూజ్ ఉందని స్క్రూ అయితే టైట్ చేశారు. ఇంకా నేను ఇక్కడ ఏమేమి బట్టలు కావాలో అన్నీ ఒకసారి సర్దేసుకున్నాను సాటర్డే నైటే. ఇంకా సండే మార్నింగ్ అన్నీ చేసుకోవాలి ట్రైన్కి బయలుదేరే ముందంటే కొంచెం చాలా కంగారు కంగారుగా ఉంటుంది కదా. అందుకోసమని నైటే నేను ఇక్కడ ట్రైన్లో స్నాక్స్ కోసమని కాజు ఫ్రై అయితే చేస్తున్నాను. కాజు ఫ్రై విహాన్ అయితే చాలా బాగా తింటాడు. ఇది ఉంటే ట్రైన్లో ఇంకా ఏం అడగడు కదా అని చెప్పి ఇదైతే చేస్తున్నాను. వాడికి కాజు ఫ్రై అంటే చాలా ఇష్టం, బాగా తింటాడు. ఇంకా ట్రైన్లో వచ్చేవి ఏమీ అడగడు ఇది ఉంటే, అందుకోసమని కాజు ఫ్రై అయితే చేస్తున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ అలాగే ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటాయి కాజు. ఈ కాజు ఫ్రై కూడా అయిపోయిందండి. ఈ కాజు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా మార్నింగ్ ట్రైన్లో చింతపండు పులిహోర చేద్దామని నైటే చింతపండే నానబెట్టి పెట్టేశాను. ఈలోగా కాజు అయితే చల్లారిపోయింది. ఇంకా దీన్ని ఒక బాక్స్లో అయితే టిష్యూ పేపర్ వేసి స్టోర్ చేస్తున్నాను. మార్నింగ్ అన్నీ ప్యాక్ చేయాలంటే కంగారుగా ఉంటుంది, ఎందుకులని ఇప్పుడే ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా కాజు కూడా ప్యాక్ చేసి పక్కన పెట్టేశాను. మార్నింగే లేచి వాకిలి అది శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. మళ్ళీ 20 డేస్ వరకు పూజ చేయడం కుదరదు కదా అని చెప్పి ఈరోజు కొంచెం ఎక్కువసేపు పూజ చేశాను. ఇంకా నైట్ నానబెట్టిన చింతపండు పులిహోరని ఇలా గుజ్జు తీసి పక్కన పెడుతున్నాను అనమాట. చింతపండు పులిహోరలో గుజ్జు తీసిన తర్వాత అందులోనే మన టేస్ట్కి సరిపడే ఉప్పు, కొంచెం పసుపు వేసి దీన్ని స్టవ్ పైన పెట్టి మరిగించుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు మరుగుతున్నప్పుడే పన్నీర్ మంచూరియా అయితే చేయమన్నారు. ఇంకా నేను ఇక్కడ పన్నీర్ మంచూరియా కోసం అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని కొంతసేపు పక్కన పెట్టాను. ఈలోగా రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా చింతపండు పులిహోర కోసం అని ఈ రైస్ ఉడికిన తర్వాత ఈ మరిగిపోయి గుజ్జుని ఇందులో వేసేసి కలుపుతున్నాను. ఇలా చింతపండు గుజ్జు కలిపిన తర్వాత పోపు వేసేసుకుంటే మనకి పులిహోర రెడీ అయిపోతుంది కదా అని చెప్పి నేనైతే ఇలా చేస్తున్నాను. ఇంక ఇక్కడ పోపు కూడా వేసేస్తున్నానండి చింతపండు పులిహోరకి.
చింతపండు పులిహోర అంతా కలిపేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పన్నీర్ మంచూరియా కోసం అయితే ఆనియన్స్ అలానే క్యాప్సికమ్ కట్ చేస్తున్నాను. ఈ క్యాప్సికము ఆనియన్స్ కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే కొంచెం పెటల్స్ అన్నీ బాగా తీసుకుంటే మంచూరియాలోకి బాగుంటాయి కదని చెప్పి ఇలా ముందుగానే కట్ చేసి వదిలేసాను. ఇవి కట్ చేసి వదిలేసిన తర్వాత పన్నీర్ని ఇప్పుడైతే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేసి తర్వాత పన్నీర్ మంచూరియా అయితే చేసేసాను. ఈ పన్నీర్ మంచూరియా కొంచెం డెకరేషన్ కోసం అలాగే నువ్వులు కూడా చల్లుకున్నాను అనమాట. ఇక్కడైతే పెరుగన్నం కలుపుతున్నానండి. ఈ పెరుగన్నం ఈ రోజుకి కాకుండా నెక్స్ట్ డేకి అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో పాలు పోసాం కదా బాగా చల్లారిన అన్నంలో. ఈ పాలు పోసిన తర్వాత అందులోనే కొంచెం పెరుగు వేసుకుంటే ఈ పెరుగు ఇదనేది నైట్కి పెరుగు అవుతుందండి. అలా నెక్స్ట్ డే తింటే కూడా చాలా బాగుంటుంది. పిల్లలతో వెళ్ళినప్పుడు పెరుగన్నం కంపల్సరీగా ఉండాలి కదా, మా విహానికి అయితే కంపల్సరీగా ఉండాలి. అందుకోసమే నేను ఎప్పుడు ట్రైన్ జర్నీ చేసినా ఇలానే పెరుగన్నం చేసుకుంటాను. అదే ముందుగా పెరుగు కలిపేసి పెట్టేసుకుంటే నెక్స్ట్ డేకి పులిసిపోతుందండి, అస్సలు బాగోదు. మీరు కూడా ఎప్పుడైనా ట్రైన్ జర్నీలు ఉంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది నెక్స్ట్ డేకి పెరుగన్నం అనేది. ఈ పెరుగన్నం కలిపేసి కూడా నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పెరుగన్నంలో తినేటప్పుడు సాల్ట్ కావాలి కదా, అందుకోసమనే ఒక 2 టిష్యూ పేపర్లు వేసుకొని అందులోనే కొంచెం సాల్ట్ అయితే వేసి ప్యాక్ చేస్తున్నాను. అలాగే ఒక 2 నిమ్మకాయలు కొంచెం సోప్ కూడా ప్యాక్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే ఏదైనా డైజెషన్ అది అవ్వకపోతే ఇబ్బంది పడాలి కదా ట్రైన్లో అని చెప్పి సోంపు కూడా పెట్టాను. అలాగే సర్వ్ చేసుకోవడానికి ఒక టేబుల్స్ కూడా పెట్టేసి ఒక బాక్స్లో పెట్టేశాను. ఇంకా ట్రైన్లో ఏది కావాలన్నా మనకు అప్పటికప్పుడు దొరకదు కదా అని చెప్పి అన్నీ ఇలా ముందుగానే పెట్టుకుంటాను నేను ఎప్పుడు వెళ్ళినా. ఇంకా పన్నీర్ మంచూరియా పులిహోర కూడా చల్లగైపోయి ఇప్పుడు వీటిని అన్నింటినీ బాక్స్లో పెట్టి ప్యాక్ చేసేసాను. ఇలా ప్యాక్ చేసిన అన్నిటిని కూడా ఒక బ్యాగ్లో పెట్టాలి కదా, అందుకోసమని ఒక బ్యాగ్ని అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇంకా చూడండి, నాకు ట్రైన్లో ప్యాక్ చేయడం కోసం అని ఇవన్నీ ప్యాక్ చేసిన కొంచెం ఫ్రూట్స్, 50-50 బిస్కెట్ ప్యాకెట్, అలానే తినడానికి ప్లేట్లు అవి ప్యాక్ చేస్తున్నాను.
ఇంకా ఇవన్నీ ప్యాక్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా బయలుదేరే ముందు కొంచెం ఒకసారి ఇల్లు అది ఊడ్చేసుకుంటే వచ్చేటప్పటికి ఇల్లు నీట్గా ఉంటుంది కదా అని చెప్పి ఇల్లు అది ఊడుస్తున్నాను. ఇంకా వంట చేసేటప్పుడు కొంచెం కంగాలుగా అయింది కదని ఇల్లు అంతా ఊడ్చేసి బయలుదేరే ముందు దేవుడికైతే దండం పెట్టుకొని బొట్టు అది పెట్టుకొని కొంచెం అక్షింతలు కూడా వేసుకున్నాను అనమాట తలపైన. ఇంకా వేసుకొని డోర్ అయితే లాక్ చేస్తున్నాను. మళ్ళీ డోర్ సరిగ్గా లాక్ చేశానో లేదో చూసుకొని అయితే వచ్చేసాను నేను. అలాగే డోర్ మెస్ కూడా వేసేసాను. ఈలోగా మా వారు లగేజ్ అంతా కిందకి తీసుకొని అయితే వెళ్ళారు. కిందకి తీసుకొని వెళ్ళిన తర్వాత మా వారి ఫ్రెండ్ది కారు వస్తే కారులో ఇంకా స్టేషన్కి అయితే బయలుదేరిపోయామండి. అంతేనండి, మా ప్రయాణం కావాల్సిన సామాన్లు అలాగే వంట ఎలా చేసుకున్నాను అనేది చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మళ్ళీ విజయనగరంలో కలుసుకుందాం.
చేసావా?